మహిళా క్రికెట్ జట్టు ఘన విజయం సాధించి భారత్ ప్రతిష్టని ప్రపంచం మొత్తం చాటిన భారత మహిళా క్రికెట్ జట్టుకి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మాకున్న ఆనందం ఏంటంటే ఇరవై రోజులు ప్రాక్టీస్ మ్యాచ్లు వైజాగ్లో జరిగినాయి. ఐదు మ్యాచ్లు వరల్డ్ కప్ మ్యాచ్లు వైజాగ్లో జరిగినాయి. మన తెలుగు అమ్మాయి చరణి బ్రహ్మాండంగా బౌలింగ్ చేసి ఇండియన్ బౌలర్స్లో రెండో అతిపెద్ద వికెట్లు తీసుకుని పద్నాలుగు వికెట్లు తీసుకున్న అమ్మాయి ఎల్లుండ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆవిడకి వస్తున్న సందర్భంగా ఆవిడికి ఘన స్వాగతం పలికి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారికి, నారా లోకేష్ గారి దగ్గరికి ఆవిడని తీసుకెళ్ళి ఆవిడని సత్కరించాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అనుకుంటుంది. తప్పకుండా మరొక్కసారి మహిళా క్రికెట్ జట్టుకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, పురుషుల జట్టు ఎంత గొప్పగా ఆడిందో అంతకు మించి ఆడిన మహిళా క్రికెట్ జట్టుకు కంగ్రాచులేషన్స్.
Sir, Amaravati ప్రాంతంలో కూడా స్టేడియాల అభివృద్ధి కొంచెం వెనకబడినట్టుంది.
Thank you.
అమరావతి ప్రాంతంలో
ఏం స్టేడియమా అంటే కొంచెం ప్రభుత్వం నుంచి స్థలం రాగానే అమరావతిలో క్రికెట్ స్టేడియం ఇమీడియట్గా మొదలుపెట్టి రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
స్టేడియం, క్రికెట్ స్టేడియాలు.